చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి ప్రసన్న మమ సర్వదా మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆ గణపతి మీ ముందు వేసినటువంటి గౌరవం మీద వేయండి. అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఆ ముంతలో ఉన్న నీళ్లు 3 సార్లు కళ్ళకద్దుకోండి. దీపాలు ముట్టిన వాళ్ళు దీపాలు ముట్టియండి. ఓం ఏకదంతం శూర్పకర్ణం గజవక్తం చతుర్భుజం పాశాంకుధరం దేవం ధ్యాయ సిద్ధి వినాయకం. ఉదయం పసుపు కుంకుమ పెట్టండి. దీపాలు ముట్టించి దీపానికి పసుపు కుంకుమ రూపేణాం సరసిదాం వందే ముకుంద ప్రియాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం విషాడు మనజుల పాపంబులు పారదోళ్ళు బ్రహ్మాండముకి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కౌకైకనాథం ఏకదంతం శూర్పకర్ణం గజభక్తం చతుర్భుజం సంపత్కరం. ఆచమ ప్రాణానాయ స్వాహ కేశవాయ నమః. ఇంకోసారి నారాయణ నమః. ఇంకోసారి మాధవాయ నమః. చేయి తుడుచుకొని అక్షంతలు తీసుకోండి. చేయి తుడుచుకొని అక్షంతలు తీసుకోండి. మళ్ళీ కొన్ని అక్షంతలు అందరూ చెప్పండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః. చేతులు జోడించండి. ఋషికేశాయ నమః, దేవాయ నమః, ప్రద్యున్మన్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, నమః పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత పిశాచే దేశ. ఓం భూర్భువస్వః వర్గో ఓం భూః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం సత్యసమృతం బ్రహ్మ భూరిలో చుక్కేసుకొని చేయి తుడుచుకొని మళ్ళీ అక్షంతలు తీసుకోండి. మమ ఉపాత దుర్తక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముద్ది శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మళ్ళీ అక్షంతలు తీసుకోండి. పరమేశ్వర ముద్దీశ్వర పరమేశ్వర మళ్ళీ వర్షే భరతఖండే మేరో దక్షిణ దిభాగే శ్రీశైలస్య వాయు దిశే కృష్ణా గోదావరి మధ్య దిశే శాలివానశకే బౌద్ధావతారే రామక్షేత్రే సమస్త దేవతా బ్రాహ్మణ సన్నిధి చెప్పుకోండి.
మనోవాంఛ సౌభాగ్య సిద్ధ్యర్థం నవగ్రహ పూజాం కుంకుమార్చనాం కరిష్యే. చేతిలో కొంచెం ఒక్క చుక్క నీళ్లు పోసుకొని అక్షంతల మీద పక్కకు వదిలేయండి. బోలో గజానంద మహారాజ్ కి జై, గౌరీ మాతా కి జై. కలశానికి పూజ చేయండి. చేతిలో ఉన్న అక్షంతలు కింద వేసేసి కలశంకు గంధం పెట్టండి. లోపల ఆ ముంత లోపల ముంతకు కుంకుమ పసుపు పెట్టండి. లోపల కూడా పసుపు కుంకుమ అక్షంతలు ఒక పువ్వు వేసి చక్కెర వేసి చేయి పెట్టండి. వృక్షసాగర సర్వే అందులో పసుపు కుంకుమ అక్షంతలన్నీ వేయండి. ముంతలో ఒక పువ్వు వేయండి. ముంత అది పక్క పెట్టుకో. పువ్వు వేయండి. దాంట్లో చేయి కడగద్దు. పెట్టు, చేయి పెట్టు, అడ్డం చేయి పెట్టు. గంగై జమునచ గోదావరి కలశ ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ధర్మణ అంగైత సహిత సర్వే కలసాంబు సమాసిత ఆయాంతు దేవ పూజార్థం గది జలస్మిన్ సన్నిధిం కురు. తుంగభద్రాచ కావేరి కృష్ణవేద గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తద. చేయి తీసి ఆ పువ్వుతో అండి. కొబ్బరికాయ చేస్తే కొబ్బరికాయ మీద జల్లండి నీళ్లు. దేవుడి మీద జల్లిన తర్వాత మీ కురిమే దేవా సర్వకార్యేషు. నువ్వు సైడ్కి వెళ్ళిపో, సైడ్కి వెళ్ళాను, ఫోటో తీస్తున్నాడు. వేసేసి పువ్వుతో ఒక్క చుక్క నీళ్ళ చుక్క చల్లండి. ఓం గణానాం త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాం ఉపవస్తవస్తవం. గంధం పెట్టండి. వస్త్రం ఉంటే వస్త్రం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గంధాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం. బోలో గజానంద మహారాజ్ కి జై. పుష్పమాలాం సమర్పయామి. ఓ ఏవం వేద రూపామాయతనం వేద ఆయతనవాన్ భవతి పుష్పవాన్ ప్రజావాన్ భవతి. ఓం గం గం గణపతే నమః. ఒక్క నిమిషం ఉండు, వీళ్ళందరూ ముట్టించి నీకే ఇస్తారు. రెండు అగరబత్తులు తీసుకోండి, ముట్టియండి. మహాగణాది అది ముంత మీద పెట్టుకోండి. తిప్పినాక ముట్టించి తింపు, ముట్టించి తింపు. ఓం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణి గణపూజిత గృహాణమం దేవతుభ్యం దత్తం మాతబాధయ ఉషతీరవమాతర తస్మారంగమవ యక్షయాయ జీన్వత ఆపూజన యదాచన మహాగణపతే నమః. ధూప మళ్ళీ చెప్పండి. ఓం గం గణపతే నమః. ఓం ఉపవస్తవస్తవం జ్యేష్ఠరాజం ఆయుర ఆరోగ్య సౌభాగ్య సిద్ధ్యర్థం గణనాయకం నమో నమః. శూర్పకర్ణాయ నమః. ఏకదంతాయ నమః. భిన్నదంతాయ నమః. మహాగణపతే నమః.
ఓం గం గం గణపతే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే. నామం చెప్తాను, అనుకుంటూ వేయండి. చెప్పండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, హేరాంబరాయ నమః, గణేశాయ నమః, పాలదంతాయ నమః, హరసూనవే నమః, లంబోదరాయ నమః, గుయ నమః, భిన్నదంతాయ నమః, సర్వేశ్వరాయ నమః, హేరాంబరాయ నమః, అభవక్తాయ నమః, మహాకాలాయ నమః, కపిలాయ నమః, సర్వలోక పూజితాయ నమః, సర్వలోక ప్రియాయ నమః, గజాననాయ నమః, విఘ్నాయ నమః, వినాయకాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరాంబరాయ నమః, లంబజఠరాయ నమః, మహోదరాయ నమః, మంత్రిణే నమః, మంగళస్వరూపాయ నమః, ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, విశ్వనేత్రాయ నమః, విరాట్పతయే నమః, శ్రీపతయే నమః, గంగాసుతాయ నమః, శివప్రియాయ నమః, ప్రభవే నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రపూజ్యాయ నమః, భక్తజీవితాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నారీకేళం శ్రీ మహాగణపతి వరసిద్ధి వినాయక స్వామి చరణారవింద సిద్ధి వినాయక స్వామినే నమః. వరసిద్ధి వినాయక నగర్ ప్రజా చరణారవింద అర్పణమస్తు. నారీకేళం సమర్పయామి. సౌభాగ్య సిద్ధిరస్తు. జీవితాయ జితమన్మథాయ ఐశ్వర్యకారత్తం శోభనే ముహూర్తే శ్రీమండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలశ్చ నగర ప్రజా ఆయుర వరసిద్ధ్యర్థం అనుగ్రహ సిద్ధ్యర్థం ఫలసిద్ధిరస్తు. ఇంద్ర వరసిద్ధి వినాయక స్వామినే నమః. వరచిత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం సమర్పయామి. అందరు కొట్టినాక అందరూ మెల్లి కేళం సమర్పయామి. తదనంతరం మంగళమహ నీరాంజన దీపం సమర్పయామి. సమర్పయామి. ఓం జయ జయ భక్త జనాంచే వందే అముచ సిద్ధిపతి స్వామి అముచ लागे सुख शांति. ओम जय जय पिता तु गजानन तारक परशुदल. ओम जय जय गणनाथ. तू ईश्वर परमात्मा विश्वंभर सदया स्वामी विश्व सर्व अमंगल विनायका विजय. ओम जय जय गण जीवन दाता स्वामी तू जीवन दाता. मी पापी फलदामी तू च शुभंकर स्वामी तू मुक्तिदा. विषय विकार निवारी हे मंगलमूर्ति मणि मजल श्री चिंतामणि मजल देवु नको कुमति अजय प्रभु विरले तव चरणौ स्वामी विरले तव चरणौ. तव गुण गौरव धारा तव श्री चिंतन चरणौ प्रेम संजीनाथ. भक्त जनांचे वंदन दास जनांचे वंदन जय जय गणनाथ. जगेंद्रं सदा वसंतं हृदयारविंदं भवं भवामी सहितं नमामि. कर्पूरे नमः नीरांजन दीपं समर्पयामि. भवं सहितं नमामि. बोलो गजानंद महाराज की जय. देवता चरणारविंदार्पणमस्तु. बोलो गजानंद महाराज की. పువ్వుతో దీపం చుట్టూ దింపి దేవుడికి చూపించి కింద పెట్టి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం కాత్యాయన పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ మాం కృపయా దేవా శరణాగత వత్సల రక్ష రక్ష గణేశ రక్ష రక్ష కరిష్యామి సర్వభ్రమ నివారణ త్వాం ముదరస్వ మహాప్రభో శ్రీ మహాగణేశ గౌరీ దేవత ఆదిత్యాది నవగ్రహ దేవత అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు సర్వం శ్రీ మహాగణపతి గౌరీమాత చరణార విందార్పణమ. నీ బంటు నేనయ్యా ఉండ్రాళ్ళ మీదికి, పులిహోర మీదికి, శనిగర మీదికి, పులిహోర మీదికి, కడుముంచడు పప్పైనా బొజ్జ నిండా నీవు భోంచేసి పోవయ్యా. వెంకయ్య వెంకయ్య కనకా పండు కాముడ్ రూపుల్ దూది మడుగుల్ దుప్పటి రేగుల్ తెల్లటి గుళ్ళు నల్లటి వెంకయ్యకు నాలుగు చేతుల వారికి రెండు చేతులతో నమస్కారము. సౌభాగ్య ఆయురారోగ్య ఐశ్వర్యం ప్రవంతు స్వస్తి. నేనే మీ దగ్గరకు వచ్చి ఆ కొబ్బరికాయలో ఒక పువ్వు, మీ ఎక్కించిన పువ్వు కొబ్బరికాయలు పెట్టుకొని రెడీ ఉండండి. నేను వచ్చి మీ ఒళ్ళో పెడతా. వాంఛా ఫలసిద్ధిరస్తు.